శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
వచ్చి నా ఎదుట నిలబడి దానం పుచ్చుకున్నాడు, నేనెంత కాబట్టి నాకు ఇంత ఉపకారం చేశామని నమస్కరిస్తారు. ఇది మీకు ఎక్కడా కనపడదు సనాతన ధర్మంలో తప్ప. అంత విశేషమైనటువంటి స్థితిని ఆవిష్కరిస్తుంది. కాబట్టి ఆ దానం అనేది ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఆ దానము పట్ల సరి అయిన నిబద్ధత లేకపోతే ఎలా ఉంటుందో తెలిసిన తరువాత కూడా ఇప్పుడు ఒకసారి దానము చేసినటువంటి వస్తువు మళ్లీ తన దగ్గర కలిసిపోయి మళ్లీ తను దానం చేశాడంటే ఇచ్చిన వాడికి తెలియకుండా ఆ వస్తువు మళ్లీ తన దగ్గరికి వచ్చేసింది అంటే తెలిసి చేరినా తెలియక చేరినా అది చౌర్యం అయిపోయింది. తనది కానిది తనదైంది. తనది కానిది తనదిగా దానం చేసినప్పుడు దొంగ వస్తువుని దానం చేసినట్టయింది. ఇప్పుడు ఎన్ని పాపాలు వచ్చి పడిపోయాయో చూడండి. ఇవి నృగమహారాజు గారిని తీసుకొచ్చి ఊసర వెల్లిని చేశాయి. కాబట్టి దానం విషయంలో వేరొకరి వస్తువుని అపహరించడం చాలా తేలికగా కనపడుతుంది. అపహరించినప్పుడు రెండు వందలు మూడు వందలు వస్తే రావచ్చు, కానీ దాని యొక్క ఫలితాన్ని అనుభవించినప్పుడు చాలా భయంకరంగా ఉంటుంది. అప్పుడు ఎవరూ పంచుకోవడానికి రారు, అలా పడుండవలసి వస్తుంది. కాబట్టి ఇలాంటి పనులు ధూర్త చేష్టితముల జోలికి వెళ్లకు అని సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి నృగమహారాజు గారి వ్యాఖ్యానం చెప్పిన రోజున సైకిల్లో దొంగతనం రావడం బహుశా అది కూడా ఈశ్వర కృపే అయ్యుండి ఉండవచ్చు. కాబట్టి అంత గొప్ప ఆఖ్యానం ఒకటి నడిచింది. నడిచిన తరువాత ఒక విచిత్రమైన వ్యక్తి ఒకడు బయలుదేరాడు. ఆయన కరూష దేశపు రాజు. ఆ కరూష దేశపు రాజు అయినటువంటి ఆయన పేరు పౌండ్రక వాసుదేవుడు. ఆయన వాసుదేవుడని పేరు పెట్టుకున్నాడు. అందులో పెద్ద విశేషం ఏముందండి, వాసుదేవుడు అని పేరు పెట్టుకోవచ్చు. దాన్ని కృష్ణ పరమాత్మ ఏం అభ్యంతరం చెప్పలేదు. అలా ఎందుకు పెట్టుకున్నావు నువ్వు వాసుదేవుడు అన్న పేరు అని ఆయన ఏం అడగలేదు. ఆయన పెట్టుకున్నాడు వాసుదేవుడు అని, పౌండ్రక వాసుదేవుడు అని పెట్టుకున్నాడు. ఆయన కొంచెం పెరిగి పెద్దవాడైన తర్వాత ఆయనకి ఎవరో చెప్పారు, ఏమండి మీ పేరున్నవాడు ఇంకో ఆయన ఉన్నాడు, వసుదేవుడు కుమారుడు కాబట్టి ఆయన్ని కూడా వాసుదేవుడు అని పిలుస్తారు. అసలు వాసుదేవుడు ఆయనే అని లోకం నమ్ముతోంది. ఆయన ఏం చేస్తాడో తెలుసా, శంఖము చక్రము గదా పద్మము పట్టుకుంటాడు అని తెలియగానే ఈయన కూడా ఏం చేశాడంటే, ఈయన కూడా ఓ తెల్లటి శంఖం ఒకటి కొనుక్కున్నాడు, ఓ చక్రం ఒకటి కొనుక్కున్నాడు. మనకి ఇదేంటి ఏదో పగటి వేషాలు వేస్తారు చూసారా, అలా ఓ గద ఒకటి పట్టుకున్నాడు. ఓ శారంగం ఆయనది కృష్ణుడిది ఎలా ఉంటుందో అలాంటి ధనస్సు ఒకటి చేయించుకున్నాడు. చేయించుకుని అలాంటి ధనస్సు ఒకటి పట్టుకునేవాడు. కృష్ణుడు ఇంకేం కట్టుకుంటాడని అడిగాడు. ఆయన ఎప్పుడూ పచ్చటి పట్టు పీతాంబరం కట్టుకుంటారు అన్నారు. తను కూడా బట్టలన్నీ మానేసి పచ్చ పట్టు పీతాంబరాలే కొనుక్కున్నాడు. పట్టు పీతాంబరం కృష్ణుడు ఎలా కట్టుకుంటాడు, కుర్చీళ్ళు ఎలా పెట్టుకుంటాడు, తను అలాగే కుర్చీళ్ళు పెట్టుకుని అలాగే కట్టుకున్నాడు.
ఆయనకి సహజంగా లేనిది ఒకటి ఉంది. ఏమిటది అంటే కౌస్తుభం. కౌస్తుభం కృష్ణ పరమాత్మ దగ్గర ఉంటుంది. మరి ఈయనకి ఎక్కడిది కౌస్తుభం? అందుకని ఈయన కూడా చాలా జాతి కలిగినటువంటి వజ్రాన్ని దాన్ని సంపాదించాడు. ఆయనకి సహజంగా అది అలంకారంగా నిలబడుతుంది, సముద్రుడు ఇచ్చాడు ఆయనకి అలా వరం. కానీ ఈయన ఏం చేసేవాడంటే ఓ తాడు ముక్క పెట్టి దాన్ని గుండెలకేసి కట్టుకునేవాడు. కట్టుకుని ఇప్పుడు నేను ఎలా ఉన్నాను అనేవాడు. అచ్చు వాసుదేవుళ్ళ ఉన్నారండి మీరు కూడా అంటే నేను పౌండ్రక వాసుదేవుణ్ణి అనేవాడు. ఆయన ఎలా తిలకం పెట్టుకుంటాడో ఈయన అలా తిలకం పెట్టుకునేవాడు. పెట్టుకుని అచ్చు నేను ఎలా ఉన్నాను అంటే వాసుదేవుళ్ళ ఉన్నారు అంటే వాసుదేవుళ్ళ తిరగడం మొదలెట్టాడు. కానీ ఆయనకి మనస్సులో ఒక్కటి బాధ మిగిలిపోయింది. మీరు అచ్చు వాసుదేవుళ్ళ ఉన్నారండి అనేవారు తప్ప అచ్చు మీలా ఆయన ఉన్నారండి అని ఎవరు అనేవారు కాదు. ఇది బాధ. ఆయన కోరిక ఏమిటంటే మీలా ఉంటారండి కృష్ణుడు అనేవారు కాదు, మీరు ఏంటంటే అచ్చు కృష్ణుడిలా ఉంటారు, కావాలని అలా ఉంటారు ఏంటంటే అని అడిగేవారు. ఇది రాన్ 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 కడుపులో బాధ బయలుదేరింది. అసలు ఈ వాసుదేవుడు అన్న పేరు కృష్ణుడు వదిలేసి నేను ఒక్కడనే అయితే ఎంత బాగుంది, ఈ పోలిక ఉండదు కదా ఇంకా అని ఒక గో ఒక రాయబారిని పిలిచాడు. పిలిచి నువ్వు వెళ్లి కృష్ణుడికి ఒక సందేశం చెప్పు అంటే ఆ రాయబారి బయలుదేరి కృష్ణ పరమాత్మ నిండు పేరోలగంలో ఉన్నారు సభామంటపంలో కూర్చుని ఉండగా ఆయన దగ్గరికి వెళ్ళాడు. అయా పౌండ్రక వాసుదేవుడు మీకు రాయబారం పంపించాడు, ఈ పత్రిక చదవండి అన్నారు. ఆ పత్రిక చదివాడు. నేను ఎటువంటి అలంకారములను ధరిస్తుంటానో, నేను ఎలా శంఖ చక్ర గదా శార్ంగములను పట్టుకుంటానో అలా నువ్వు కూడా పట్టుకుంటున్నావని తెలిసింది. నేను ఎలా కౌస్తుభం పెట్టుకుంటానో అలా నువ్వు కూడా కౌస్తుభం పెట్టుకుంటున్నావని తెలిసింది. నేను ఎలా పీతాంబరం కట్టుకుంటున్నానో అలా నువ్వు పీతాంబరం కట్టుకుంటున్నావని తెలిసింది. నేను ఎలా తిలకం పెట్టుకుంటానో అలా నువ్వు తిలకం పెట్టుకుంటావని తెలిసింది. కానీ నాకు అర్థం కాందొక్కటే, నాకు వాసుదేవుడు అన్న పేరుంది, నీకు వాసుదేవుడు అన్న పేరుంది, దీనివల్ల ఇబ్బంది వస్తాం. కాబట్టి నీ అంతట నువ్వు మర్యాదగా ఈ చిహ్నములనన్నింటినీ విడిచిపెట్టేయాలి, వాసుదేవుడన్న పేరు వదిలిపెట్టేయాలి. నువ్వు వదిలిపెట్టావా సరే, లేదా యుద్ధానికి వచ్చి నీ శరీరాన్ని నేను మట్టు పెట్టవలసి ఉంటుంది, ఏది కావాలో అడుగు అని రాయబారం పంపాడు. ఎంత చిత్రంగా ఉంటాయో చూడండి లోకంలో ఉండేటటువంటి పనులు. అది ఇంత నుండి అయిన ఎదిరి తన్నెరిగిన చిన్నెలెల్ల విడిచి చేరి కొలిచి బ్రతుకుమనము కాక పంతంబులాడన ఎదురుమనము ఘోర కథనములను అని కబురు చేశాడు. తనంత తాను ఆ చిహ్నములనన్నింటినీ విడిచిపెట్టేసి నా దగ్గరికి వచ్చి నా పాదములను పట్టుకుని శరణాగతి చేసి బతికాడా బతుకుతాడు, లేదా కృష్ణుణ్ణి నేను సంహరిస్తానన్నాను, యుద్ధరంగంలోకి వచ్చి కలుసుకోమన్నానని చెప్పు అన్నాడు. అంటే కృష్ణుడిది విన్నాడు, ఈ రాయబారం ఈ లేఖ చదివాడు. ఆయనకి నవ్వాలో ఇలాంటి వాడిని ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆయన అన్నాడు, వీడికి నేనేం జవాబు చెప్తాను, నేను చెప్పేది లేదు, వాడు నాకు చెప్తున్నాడు ఈ చిహ్నములను విడిచిపెట్టేయమని, ఇవి నాకు సహజములు, నేను విడిచిపెట్టడం ఎలా కుదురుతుంది, కాబట్టి వాడే విడిచిపెట్టాలి ఇప్పుడు. అందుకని వాడు కోరుకున్న రెండో కోరిక నేను అంగీకరిస్తున్నానని చెప్పు, యుద్ధ భూమిలో కలుసుకుందాం.
కాబట్టి వాడు విచిత్రమైన వ్యక్తి ఆ పౌండ్రక వాసుదేవుడు. వాడు ఆ యుద్ధం ఎక్కడ చేశాడంటే కాశీరాజు గారి దగ్గరికి వెళ్ళి చేశాడు, కాశీరాజ్యంలో. ఎందుకని అంటే ప్రపంచంలోనండి వెర్రికి అంతుండదు. అది ఈశ్వరావతారమా ఈశ్వరావతారము కాదా అక్కర్లేదు. అది ఈశ్వరావతారము అని వాడు అంటాడు అంటే అంతే. అసలు నిజంగా వ్యాసుడు ఎప్పుడు చెప్పాడు అవతారం ఉందా అవతారం లేదా అది కూడా ఉండదు. అంతే, వెంటపడిపోవడం. ఇంకా వెంటపడిపోయి చేరిపోతారు ప్రజలు. అదొక చాలా చిత్రమైనటువంటి సన్నివేశం ఉంటుంది ప్రపంచంలో. ఎవడో ఏదో చెప్తాడు, నేను ఫలానా అంటాడు, అంతే, నమ్మేయడమే వీళ్ళు. నమ్మేసి ఇంకా ఆయన ఫలానా అని తిరుగుతుంటారు కొంత కొంతమంది. ఆ పౌండ్రక వాసుదేవుడు అంటే కాశీరాజు తిరగడం అలాగే ఉంటుంది. కాబట్టి నీకు నేను మద్దతు అన్నాడు. వీళ్ళిద్దరూ కలిసి కృష్ణ పరమాత్మ మీద యుద్ధం మొదలుపెట్టారు. యుద్ధం మొదలు పెడితే అసలు ఈ పౌండ్రక వాసుదేవుడు ఎలా ఉంటాడో చూడాలి అనుకున్నాడు కృష్ణ పరమాత్మ. అందరినీ శత్రువుల్ని చంపుతారు, ఈ పౌండ్రక వాసుదేవుణ్ణి చూడ్డానికి వెళ్ళేట. చూసిన కృష్ణ పరమాత్మ ఎటువంటి అనుభూతి పొందారో చూడండి పోతనగారి పద్యంలో. చక్ర గదాశంక శార్ంగాది సాధను కృత్రిమ కౌస్తుభ శ్రీవిలాస్. ఇటు ఆయన ఎలా నిలబడ్డాడో అటు ఆయన అలా నిలబడ్డాడు రథంలో. ఈయన శంఖము చక్రము శార్ంగము గద పట్టుకుని నిలబడ్డారు. వాడు కూడా అలా ఓ రెండు అట్ట చేతులు పెట్టుకున్నాడో రెండు చేతులతో నాలుగు కట్టుకున్నాడో వాడు నిలబడ్డాడు. ఈయనకి కౌస్తుభం ఉంది, మరి వీడికి ఎక్కడదని చూశారు. వాడు అలా అది ఎలా ఉంటుందో అలాంటి రత్నం ఒకటి తెచ్చుకుని వాడు గుండెలకు కట్టుకున్నాడు. మకర కుండలహార మంజీర కంకణ మణముద్రికా వనమలికాంశు. కృష్ణ పరమాత్మ ఎలా ఆహారాలు వేసుకుంటారో, ఎలా మణికంకణాలు పెట్టుకుంటారో, ఎటువంటి నూపురాలు పెట్టుకుంటారో అలాంటి ఆభరణాలే వాడు పెట్టుకున్నాడు. ధవల విచిత్ర పతంగ పుంగవ కేతు చెలువందు పీత కౌశేయవాసు. కృష్ణ పరమాత్మ ఎటువంటి పచ్చటి పట్టుపుట్టం కట్టుకుంటారో అటువంటి పచ్చటి పట్టుపుట్టం కట్టుకున్నాడు. జవనాశ్వకలిత కాంచన రథారూఢిని రణ కుతూహలు అసన్నని కిరీటు. యుద్ధం చెయ్యడానికి ఎంతో సంతోషంగా కృష్ణ పరమాత్మ యొక్క రథానికి ఎప్పుడు ఐదే గుర్రాలు కడతారు. ఆ ఐదు గుర్రాలు కూడా చాలా చిత్రమైనటువంటి పేర్లతో ఆ ఐదు గుర్రాలు దారుకుడే నడుపుతాడు ఆ గుర్రాల్ని. అలాంటి గుర్రాలనే కట్టుకుని వాడు రథాలని కట్టుపట్టుకుని యుద్ధానికి వచ్చాడు. ఆత్మ సమవేశ్, తాను ఎలా ఉన్నాడో ఆయన అలా ఉన్నాడు. ఆశ్చర్యపోయాడు రథం మీద చూసి. రంగ విహార కలిత నట సమానుని. స్టేజ్ మీద యాక్ట్ చేసేవాళ్ళు ఏదో జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఏఎన్ఆర్ అని పేరు పెట్టుకుని మా చిన్నతనంలో రికార్డింగ్ డ్యాన్సులు జరుగుతుండేవి. జరిగితే ఎన్టీ రామారావు ఎలా ఉంటాడో అలాగే ఆ జూనియర్ ఎన్టీఆర్ అన్న ఆయన ఉండేవారు. ఉండి ఆ ఎన్టీఆర్ ఎలా నటిస్తారో అలా ఈయన నటిస్తుండేవారు, ఆ ఏఎన్ఆర్ ఎలా నటిస్తారో అలా ఈయన నటిస్తుండేవారు.
ఇద్దరు ఆ హావభావాలు, ఆ శరీర ఆకృతి, ఆ సౌష్ఠవం, ఆ ఆహార్యం కూడా అలా పొందిక కుదిరేది. వాళ్ళు నిజంగానే చాలా తమాషాగా ఉండేవారు చూడ్డానికి. ఉండి నిజంగా వాళ్ళేనేమో అనిపించేది, అంత చక్కగా ఉండేవారు. అందుకని అలా చేసేవారు. అలా రంగస్థలం మీద నటుడు ఎలా ఉంటాడో అలా అచ్చు గుద్దినట్టు తనలాగే ఉన్నాడు అవతల రథం మీద. హర్షమిగురొత్త నవ్వె పద్మాయతాక్షు, ఆయన్ని చూసి పకపక పక పక ఆ నవ్వెట్ట కృష్ణుడు. అంత వాడును ఉద్వత్తుడగుచునడరి. ఇంత కృష్ణ పరమాత్మ కూడా పౌండ్రక వాసుదేవుణ్ణి చూసి ఒక పెద్ద నవ్వు నవ్వి యుద్ధాన్ని ప్రారంభం చేశారు. ప్రారంభం చేసి బ్రహ్మాండమైన యుద్ధం జరిగింది. ఏదో కాసేపు వాళ్ళ సైన్యం వాళ్ళు చేయగలిగిన యుద్ధం చేశారు. ఆఖరికో బాణం వేసి కొట్టాడు, ఒక ఠామ్మని కింద పడి చచ్చిపోయాడు. చచ్చిపోతే జరిగిన చిత్రం ఏమిటో తెలుసా అండి? ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఆ చచ్చిపోయిన వాడిలో ఉన్నటువంటి తేజస్సు పైకి లేచి కృష్ణ పరమాత్మలో కలిసిపోయింది. ఇది వినగానే పరీక్షిత్తు తెల్లబోయాడు. ఇదేమిటయ్యా, ఆయనలో తేజస్సు ఈయనలో ఎలా కలిసింది అన్నాడు. అంటే పరీక్షిత్ అన్నాడు, ఎలా ముట్టుకున్నాది అగ్నిహోత్రం. వాడు పంచ కట్టుకుంటే నేను అచ్చు కృష్ణుల్లా కట్టుకున్నానా అని కట్టుకునేవాడు. వాడు గొలుసు వేసుకుంటే అచ్చు కృష్ణుల్లా వేసుకున్నానా, వాడు చక్రం పట్టుకుంటే అచ్చు కృష్ణుడి చక్రంలా ఉందా, వాడు ఏం చేసినా కృష్ణుల్లా ఉన్నానా, కృష్ణుల్లా ఉన్నానా, కృష్ణుల్లా ఉన్నానా, తన శరీరం కృష్ణుల్లా ఉన్నానా, కృష్ణుల్లా మాట్లాడుతున్నానా, కృష్ణుల్లా చెప్తున్నానా, అన్ని కృష్ణుల్లా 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 అనుకుంటూ వాడు కృష్ణుడిల్లా అనుకోవడంలో మనస్సునందు కృష్ణ భావనను పొంది ఉన్నాడు. కాబట్టి వాడు ఏ కారణం చేత చచ్చిపోయినా సంతతము తలిచిందే ఆ వస్తువుని, కాబట్టి ఆ వస్తువులోనే కలిసిపోయాడు. అది దాని ఫలితం అన్నారు. ఎంత చిత్రం అండి నిజంగా పౌండ్రక వాసుదేవుడు వృత్తాంతం చాలా చిత్రంగా ఉంటుంది మనకి. అందులో అనేకమైనటువంటి నీతి కూడా ఉంటుంది. కానీ ఇవాళ నేను సభ సభలో చెప్పగలిగిన నీతులు కావు. భగవంతుణ్ణి అనుకరించేటటువంటి ప్రయత్నాలు చెయ్యకూడదు. ఆయన పేరుతోటి, ఆయన యొక్క అవతారాలతోటి, ఆయన యొక్క లీలలతోటి ఈశ్వరుణ్ణి అనుకరించే ప్రయత్నం ప్రమాదకరం. అటువంటివి ధూర్త చేష్టితములైపోతాయి. కాబట్టి ఆ నీతిని ఆవిష్కరించి ఆ అటువంటి లీల జరిగిన తరువాత ఆ కాశీపట్టణంలో ఉండేటటువంటి కాశీరాజు యుద్ధం చేశాడు. ఆయన తల తెగి పడిపోయింది. ఇలాంటి వాటికి అనవసరంగా వెళ్ళి కాశీరాజు తల తెగి పడిపోయింది, కానీ ఆయనలో ఉన్న తేజస్సు ఈయనలో చేరలేదు. అది విచిత్రం. కాశీరాజు కాశీరాజుగానే ఉన్నాడు. పౌండ్రక వాసుదేవుళ్ళ కనీసం ఆ భావం లేదు. ఎక్కడి నుంచి వస్తుంది తేజస్సు? కలవమంటే కలవలేదు. వాళ్ళ కొడుకైతే ఆభిచారిక హోమం చేశాడు కృష్ణుడి మీద. ఆ తేజస్సుని తన చక్రంతో అవతలకి తోసి అవతల పారేశాడు కృష్ణుడు. కాబట్టి ఇలాంటి అనవసరపు విషయాల జోలికి వెళ్లి మద్దతులు ప్రకటించడం, తిరగడం ఇటువంటివి లేనిపోనటువంటి ఇబ్బందులు తీసుకొస్తాయని మనకి సాత్వికమైనటువంటి ఆరాధన, వ్యాస భగవానుడి చేత ప్రతిపాదింపబడినటువంటి భగవంతుని యొక్క మూర్తులు, అటువంటి వాటిని ఆరాధన చేసి మనస్సుని సత్వగుణంతో ఉంచుకుని భగవంతుని యందు చేరే ప్రయత్నం చెయ్యాలి తప్ప లేనిపోని భేషజాలన్నవంత మంచివి కావు అని ఒక హెచ్చరిక చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి లీల.
ఇది జరిగిన తరువాత ఒకనాడు నారద మహర్షికి ఎవరో ఎక్కడో తిరుగుతున్నప్పుడు ఆయన అన్ని లోకాలు తిరుగుతూ ఉంటాడు కదా, ఒక మాట చెప్పారు ఆయనతో. నారదా నారదా, నువ్వు వెళ్ళావా కృష్ణుడు పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నప్పుడు అన్నారు. అంటే పదహారు వేల మందిని ఎన్ని రోజులు పెళ్లి చేసుకున్నాడు అని అడిగాడు. ఇన్ని రోజులో పెళ్లి చేసుకోలేదు. ఆయన నరకాసురుడి దగ్గరికి యుద్ధానికి వెళ్ళినప్పుడు నరకాసురుడు తీసుకొచ్చి దాచినటువంటి కారాగారంలో బంధించినటువంటి పదహారు వేల మంది రాజకుమార్తెల్ని సౌధానికి తీసుకొచ్చి పదహారు వేల మందికి పదహారు వేల సౌధాలు నిర్మించి పదహారు వేల మందిని ఒకే ముహూర్తంలో ఒకే కృష్ణుడు పదహారు వేల మంది కృష్ణులై ఒకే ముహూర్తానికి తాళి కట్టాట అన్నారు. అంటే నారదుడు ఆశ్చర్యపోయాడు. పదహారు వేల మంది కాంతలకి పదహారు వేల మంది కృష్ణులు తాళి కట్టారా, ఇది ఎలా జరుగుతుంది అంటే అంత జ్ఞాని ఎటువంటి మోహానికి లోనయ్యాడో చూడండి. ఆ తాళైతే కట్టాడు, సంసారం ఎలా చేస్తుంటాడు? పదహారు వేల మంది ఇటు ఎనిమిది మందినా. అసలు కృష్ణుడు పదహారు వేల మంది దగ్గర ఇంకా మనసులో లెక్కలు కట్టేసుకున్నాడు, చాలా లెక్కలు. ఎవరి దగ్గరికి ఎన్ని రోజుల తర్వాత వెడుతుంటాడు అసలు గుర్తుంటుందా కృష్ణుడు మళ్ళీ వస్తే? లేకపోతే కృష్ణుడికే గుర్తుంటారు. పదహారు వేల మందిలోనూ ఓ భార్య బజార్లో కనపడింది అనుకోండి, ఏమేమి నువ్వు ఇక్కడున్నా అనగలరా, కృష్ణుడు గుర్తుంటుందా అని ఆయనకి లోపల చాలా ఆలోచనలు వచ్చేసాయి. ఇంకా వచ్చేసి వీటన్నిటి పర్యవసానం ఏమిటో తెలుసా అండి? ఇన్ని భాగవతంలో చెప్పరు, కానీ మనస్సు ఆ స్థాయికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అంటే మన మనస్సు కూడా స్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది సుమా. చక్కదిద్దడానికి దశమ స్కందంలో ఉత్తర భాగాన్ని చివరికి వెళ్ళిపోతుండగా ఈ లీలలు తీసుకొస్తారు. ఇంకొకరు ఇంకొకరు ఎందుకని నారదుణ్ణి తీసుకొచ్చారు ఆ లీలలోకి. అసలు సంసారం ఏం చేస్తున్నాడో, ఇంతమందితో ఎలా ఉంటాడో ఒకసారి చూసొద్దామని బయలుదేరాడు. బయలుదేరి భూలోకానికి వచ్చాడు. ద్వారకా నగరంలో ప్రవేశించాడు. అబ్బో, ఆ ద్వారకా నగరం పరమరమణీయంగా ఉంది. ముందు ఎవరింటికి వెడదామని ఆలోచించాడు. ఏదో ఓ ఇల్లు కనపడింది. ఏ ఇల్లైనా కృష్ణుడి ఇల్లేగా అక్కడ. అందుకని ఆ అంతఃపురంలో ఆ లోపల ఉన్నటువంటి ఇళ్లన్నీ కృష్ణ పరమాత్మ యొక్క భార్యలే వాళ్ళందరూను. అందుకని ఏ భార్య ఇంటికి వెళితే పోదు కాబట్టి ముందు ఇదిగో ఎదురుగుండా ఇదేదో కనపడుతోంది, కృష్ణుడి భార్య నంబర్ ఎంతో మనకి తెలియదు, కానీ ఓసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఇక్కడ ఉన్నాడో లేడో. లేకపోతే ఆవిడని అడగచ్చు, అమ్మ ఎప్పుడు వచ్చాడు కృష్ణుడు, మళ్ళీ ఎప్పుడు వస్తాడు, ఏమిటి విషయం అని అడగాలని. పదహారు వేల మందికి పదేసి మందే పిల్లలు. తెలుసా అండి విచిత్రం, అందరికీ పదేసి మందే, అష్టమహిషులకు కూడా పదేసి మందే, పదకొండు లేరు తొమ్మిది లేరు ఎవరికి. సమానమైన సంతానాన్ని ఇచ్చాడు ఆయన. ఆయన అస్ఖలిత బ్రహ్మచారిని అమలిక పెట్టుకుని ఉంటాడు. అది విచిత్రం కృష్ణుడిది. సరే, అందుకని వెళ్ళి ఒక ఇంట్లోకి వెళ్ళాడు. వెడితే కనక కంకణ జన జనత్కార కలిత చంద్ర బింబాననాహస్త జలజ ఘటిత చామ రోద్ధూత మారుత చలిత చికుర పల్లవుని కృష్ణు వల్ పల్లవి వల్లవి పల్లవుని.
ఒక స్త్రీ ఆ పదహారు వేల మందిలో కృష్ణ పరమాత్మ వివాహం చేసుకున్నటువంటి ఒక స్త్రీ యొక్క గృహం అది. ఆవిడ తామర పువ్వు వంటి తన చేతితో వింజామర చేత పట్టి కృష్ణ భగవానికి విసురుతోంది. విసురుతున్నప్పుడు ఆయన పాదాల దగ్గర నుంచి ఆయన తల వరకు గాలి తగిలేటట్టు ఎంతో అందంగా గాలి విసురుతోంది. ఆవిడ మహాసౌందర్య రాశి అయి ఉంది. చూశారు నారదుడు, ఓహో ఇక్కడున్నాడు కాబట్టి పి ప్రజెంట్ పెట్టుకుందాం, ఆ తర్వాత మిగిలిన ఇల్లు చూద్దాం, ఇక్కడ భార్య చేత సేవలు పొందుతున్నాడు అని వెళ్ళిపోదామని ఒకసారి ఆ లోపలికెళ్ళి చూసి వెళ్ళబోతున్నాడు. అటు తిరిగి కూర్చుని సేవలు అందుకుంటున్నవాడు వెనక కన్ను లేకుండానే చూశాడు. చూసి గబగబా కుర్చీ దిగి ఎదురొచ్చాడు. ఎదురొచ్చి అలా వెళ్ళిపోతున్నారే నారదా రండి అన్నాడు. మునివరు పాదాంబుజములు తన చారు కిరీటమణి వితానము శోకన్ వినమితుడై నిజ సింహాసనమున కూర్చుండ పెట్టి సద్వినయమునన్. అయ్యయ్యో మహర్షి, మీలాంటి వారు రావడం ఎంత అదృష్టం, అదేమిటి వచ్చి అలా వెళ్ళిపోతున్నారేమిటి, రండి రండి అని రెండు చేతులు పట్టుకుని తన వైపుకు తిప్పుకుని సాష్టాంగ నమస్కారం చేసి తన కిరీటం వెళ్లి నారదుడి పాదాలకు తగిలేటట్టుగా నమస్కరించి, మీ వంటి మహాజ్ఞాని ఎలా వస్తారు మా ఇంటికి, రండి రండిని తను కూర్చుని సింహాసనం మీద కూర్చోపెట్టి తలపాదకమల తీర్థంబున లోకములం పవిత్రముగ చేయు పురాతన మౌని లోక గురుడమ్ముని పదతీర్థంబు మస్తమున ధరించన్. ఆయన్ని కూర్చోపెట్టి వెళ్లి బంగారు పళ్ళెం పట్టరావే అని ఆ భార్యకి చెప్పి బంగారు పళ్ళెం ఆయన పాదాల కింద పెట్టి భార్య నీళ్లు పోస్తుంటే నారదుడి యొక్క కాళ్లు కడిగి సమస్త తీర్థముల యొక్క పవిత్రత మీ పాదరేణువులలో ఉన్నాయి అని ఆ పాదములు కడిగి పాదములు కడిగినటువంటి నీటిని తీసుకుని తన శిరస్సున చల్లుకుని తన భార్య శిరస్సున ప్రోక్షించి ఒక మాట అడిగాడు. నారదా, మీరు ఏం అలా వచ్చి వెళ్ళిపోతున్నారు నన్ను చూసి? అదొక్క కోరిక, ఏ పని పంచిన చేయుదు తాపసవర అనుడునతడు దామోదర చిద్రూపగా భవదవతార వ్యాపారము దుష్ట నిగ్రహార్థము కాదే. నారదా, మీరు వచ్చి మళ్ళీ ఏమిటో వెనక్కి వెళ్ళిపోతుంటే చూశాను, ఒకవేళ నాతో ఏదైనా పనుండి వచ్చారా? మీరు ఏ పని చెప్పినా ఆ పని ఔదలదాల్చి చేయడానికి సేవకుడు మీ దగ్గర ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు అన్నారు. అంటే నారదుడు చూసి తెల్లబోయి, ఇదేమిటో మొదటింట్లోనే ఇటువంటి అనుభవం ఎదురైంది మనకి అని, కృష్ణ మహానుభావ దామోదరా, నువ్వు అటువంటి వాడివయా, నువ్వు భక్తుల పాలిట సర్వకాలములయందు కల్పవృక్షము వంటి వాడివి, నువ్వు ఇటువంటి అవతారములను స్వీకరించేటటువంటిది దుష్టజనులను నిగ్రహించడానికి కదా స్వామి అని అబ్జ సంభవ హరదేవతార్చనీయ భూరి సంసార సాగరోత్తరణంబు నవ్య ఆనందమోక్షదాయకములైన నీ పదధ్యానమాత్మలో నిలువ నీవే. ఏ నీ పదసేవ చెయ్యాలి అని చెప్పి నిరంతరము బ్రహ్మాది దేవతలు కోరుకుంటారో అటువంటి నీ పాదపద్మముల యందు నిరంతరము నా మనస్సు వసించి ఉండుగాక, అటువంటి వరం నాకు ఈ కృష్ణ అని నారదుడు అడిగాడు. అడిగి అక్కడ వరకు బానే ఉంది. కృష్ణ పరమాత్మని భగవానుడిగా నమస్కరించాడు. నీ పాదపద్మముల యందు నాకు చోటిమ్మన్నాడు, నా మనస్సులో భక్తి ఉండేటట్టుగా చూడు అన్నాడు. గడప దాటి పైకొచ్చాడు, కానీ లోపల ఆలోచన ఇంకొకటి. కదంటే అలా చెప్పాను కానీ పరమాత్మ కదా అని అసలు ఈయన సంసారం చూద్దాం కదా వచ్చాను, తిరిగిపోయాడు. ఇక్కడ ఉన్నాడు కదా, కాబట్టి మిగిలిన చోట్ల ఎలా ఉంటాడు? నారదుడంటే ఎవరండి? నారం దదాతి ఇతి నారదః, జ్ఞానం ఇచ్చేవాడు. విష్ణు అంటే ఎవరు? అంతటా వ్యాపించి ఉండేవాడు. అంతటా వ్యాపించిన వాడికి పదహారు వేల ఇళ్లలో ఉండడం గొప్ప. కానీ మోహం చూడండి ఎలా అనిపించిందో, ఇక్కడ ఉన్నాడు కాబట్టి పక్కింట్లో ఎలా ఉంటాడు అనుకున్నాడు. అనుకుని మెల్లగా వెళ్ళి ఆ కట్టెని ఇలా తీసి ఆ ఇంట్లోకి తొంగి చూశాడు. కొంచెం కాళ్ళ గజ్జలు చప్పుడైనా గడప దాటి అడిగెట్టినా రారా అంటాడేమో, మళ్ళీ బాగుండదు. ఇప్పుడే ఇప్పుడు తనకంటే కొత్త ఇల్లు కానీ ఆయనకి అక్కడ ఆయనే ఆతిథ్యం ఇచ్చాడు, ఇక్కడ ఆయనే ఆతిథ్యం, మళ్ళీ అస్తమానం కాళ్ళు కడిగేస్తుంటే బాగుండదు.